ओं नमो श्री लक्ष्मीवेङ्कटेश्वर श्रीमहागणाधिपते नमः सन्ध्यानं भवितुम्भितं श्रुतिजरस्थानान्तराभिं समस्तसुमना पूज्यं गुणाविष्कृतं सिवे श्रीगिरिमल्लिकार्जुन महालिङ्गं शिवालिङ्गितम् ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మందరూ తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే శివరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం రాశి ఈ రాశి వారికి మంచి ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు అంటే ఈ రాశి వారికి షష్ట రాహు ఎంతటి కార్యక్రమాలైనా మీరు పూర్తి చేయగలుగుతారు బంధుమిత్రుల్లో వ్యతిరేకత ఉంటుంది సమాజంలో మీరు చేసే పనుల్లో కాస్త వ్యతిరేక భావాలుంటాయి చిన్న చిన్న సమస్యలుంటాయి ఆలోచన విధానం అంతా కూడా మార్పులుంటాయి అందుచేత మీరు తప్పనిసరిగా మంచి ప్రణాళికలతో వెళ్ళండి విజయం మీ వెంట ఉంటుంది అంతేగాని తొందరపాటు శనిగా చాలా వేగంగా మీరు పలు వెళ్ళకూడదు మంచి ఆలోచనతో ముందుకు వెళితే మీరు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు అయితే గురుడు మరి దశమ స్థాన సంచారంలో ఉన్నాడు గురుడు అంటే పెద్ద ఇబ్బంది లేదు కానీ అంత ప్రోత్సాహం అయితే కాదు మరి సప్తమ స్థానంలో శాట్ల శని పెద్ద యోగాన్ని ఇవ్వడు ఒక్క రాహు మాత్రమే యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం మీరు అందుచేత ఎంతటి మొండి సమస్యలైనా జటిలమైన సమస్యలైనా వాటిని సాధించాలనే పట్టుదల తీవ్రత మీలో పెరిగి మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగపరమైన సమస్యలు అవ్వచ్చు అవన్నీ తగ్గుతాయి రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి వృత్తులు పరంగా మంచి ఆలోచనతో ముందుకు వెళతారు వ్యాపారపరమైనటువంటి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి ఆ డెవలప్మెంట్స్ తగ్గట్లుగా మన ప్రయత్నాలు బాగా పరంగా చేయాలి కృషి కూడా బలంగా చేయాలి గ్రహాలు కొన్ని సందర్భాల్లో మిసిరైనటువంటి ఫలితాలు కనబడినా మీ యొక్క శ్రమతో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి సంఖ్యలో ఐదు ఆరు వాడండి రంగుల్లో గ్రీన్ లైట్ బ్లూ కలర్ వాడండి మరి ఆరాధనలో శివారాధన చేయండి శివక్షేత్రాలని దర్శించండి దానాల్లో మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి లేదా పచ్చి శనగల్ని మరి నానబెట్టకుండా దానం చేయండి ఇంక ఈ రెండు కుదరకపోతే గురువారం నాటి స్వీట్స్ కనుక పెట్టినట్లయితే చాలా మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి స్వస్తి ధనురాశి ఈ ధనురాశి వారికి గురుడు యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాత్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కని ఆలోచనలు ఉంటాయి ప్రతి పని కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం ఫలితాలు ఆలస్యం అవడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకున్నట్టు టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైన ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మనం పడుతూ ఉంటాయి అంటే జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలనేవి గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూపిటార్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది అలాగే వ్యాపారాత్మంగా సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి యంత్ర వారికి కార్మికులకి షేర్స్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత శాంత్ర శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అజాతీయ రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవానుడి ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం పరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జా అంటే గురుడు మీకు వేయి స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థానం సంచారం వేయి నుంచి జన్మంలోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబాధిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు కొన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనపడుతోంది అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఐదారు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుపు వాడండి తే సంఖ్యలు రంగులు అయ్యే మూడవది వారాలు మీరు ఏదో చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు శివ క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సెరగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది స్వస్తి